దర్శన్ శరణ్య చేతుల మీద ఆనంద భైరవి సీతారాముల కళ్యాణం జరిపిస్తుంది. ఇక కళ్యాణం పూర్తయిన తర్వాత శరణ్యను సీతమ్మ తల్లి మెడలో దండ వేయమని పంతులు గారు చెప్తారు. అలాగే దర్శన్ని రాముల వారి మెడలో దండ వేయమని చెప్తారు. ఇద్దరు కూడా సీతమ్మ తల్లి రాముల వారి మెడలో దండలు వేయడం పూర్తయిన తర్వాత ఆశీర్వాదం పొందిన దండలు మీరిద్దరూ ఒకరికొకరు వేసుకోండి అని పంతులు గారు చెప్పడంతో శరణ్య దర్శన్ మెడలో దండ వేస్తుంది. తర్వాత దర్శన్ కూడా శరణ్య మెడలో దండ వేస్తాడు. ఇక ఆనంద భైరవి వాళ్ళిద్దరిని అలా చూసి మురిసిపోతూ శరణ్య తలపై అక్షంతలు వేస్తూ ఉంటుంది. ఇక మరోవైపు దర్శన్ శరణ్య ఇద్దరు కూడా పక్కకు వెళ్తారు. నీ నుంచి పూర్తిగా దూరం అయిపోదాం అనుకుంటుంటే నువ్వేమో పక్కన కూర్చుని సీతారాముల కళ్యాణం జరిపిస్తావా? అందుకే సంతోషం కోసం ఒక డెసిషన్ తీసుకున్నాను, ఇదిగో వీటి మీద ఒక్క సంతకం పెట్టు అని దర్శన్ శరణ్యకు డైవర్స్ నోటీస్ ఇవ్వబోతూ ఉంటే అప్పుడే సమీర గుడిలో దర్శన్కి కనిపిస్తుంది. దర్శన్ సమీరను చూసి విడాకుల నోటీసులను అలానే చేతిలో పట్టుకుని షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇక సమీరను చూసిన దర్శన్ మరి శరణ్య గురించి అర్థం చేసుకుంటాడా? ఇదంతా ఎవరో కావాలని చేస్తున్న కుట్రని తెలిసిపోతుందా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.